ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఈ మాయలో ప్రతి ఒక్కరికి నేనంటే శరీరము అన్న భావన కలిగి ఉంటారు. దానికి కారణము ఈ దేహాత్మ బుద్ధి. నీవు కాని శరీరాన్ని నీవనుకుంటున్నావు, నీవు అయిన ఆత్మని నీవు కాదని అనుకుంటున్నావు. ఈ శరీరము నీవు కాదు. ఈ దేహంలో ప్రాణం ఉన్నంత వరకే ఇంటిలోని వారు నీ క్షేమాన్ని అడుగుతారు. ప్రాణాలు పోయాయా ఇక ఆ శరీరాన్ని చూసి భార్య కూడా భయపడుతుంది. శరీరము యొక్క యథార్థ స్థితి ఏమిటో తెలుసుకోవాలని మనకి భగవాన్ చెప్తారు. అలాగే శంకరులు కూడా చెప్తారు. నేను కాని శరీరాన్ని మనమందరం గొప్పదిగా భావిస్తాం. శరీరాన్ని పోషించడానికి, అలంకరించడానికి, కోరిన వస్తువుల్ని అందించటానికి ఎంతో కృషి చేస్తాం. కానీ మన జన్మ ఎందుకేనా? శరీరాన్ని పెంచి పోషించి అందంగా అలంకరించి అనుభవించి ఆనందించడానికేనా? అంతే అనుకుంటే అంతకన్నా శోచనీయమైన విషయం ఇంకొకటి లేదు. ఎందుకంటే ఈ శరీరము ఎప్పుడూ ఒకేలా ఉండదు. వయసులో ఉన్నప్పుడు అందంగా ఆకర్షణీయంగా ఉన్నా కొంతకాలం గడిచేసరికి సడలిపోతుంది, కృశించిపోతుంది, అందవిహీనమవుతుంది. అప్పటిదాకా నీ నిగనిగలాడిన చర్మము తోలు తిత్తులులాగా అయిపోతాయి, చివరికి రాలిపోతుంది. ప్రాణం పోయిన తర్వాత ఈ దేహాన్ని చూసి భార్య కూడా భయపడుతుంది. కుటుంబ సభ్యులు ఈ కట్టెను మండే కట్టెల మీదకు చేర్చి దహనం చేసేస్తారు. భార్య గడపదాకా వస్తుంది. ఆ పశువులు కొట్టంలోనే ఉంటాయి. బంధుమిత్రువులు శ్మశానం దాకా వస్తారు. కాబట్టి ఇక్కడ ఈ శరీరం అనేది అది మారుతూ ఉంటుంది. శరీరమేమి శాశ్వతము కాదు. బుడగ వంటి బ్రతుకు ఒక చిటికలోనే చితుకు అన్నారు పెద్దలు. అంటే ఇక్కడ శరీరము దానికి ఒక కొన్ని దశలుంది. బాల్యము, యవ్వనము, కౌమారము, వృద్ధాప్యము.
అంటే ప్రతి దశ బాల్యము నశిస్తేనే నీకు యవ్వనం వచ్చింది, యవ్వనము నశిస్తే కౌమారం వచ్చింది, కౌమారము నశిస్తే వృద్ధాప్యం వచ్చింది, వృద్ధాప్యం నశిస్తే ఈ దేహము రాలిపోతుంది. అంటే ప్రతి దశలోనూ ఈ శరీరము మారుతూ ఉంది. మారేది సత్యము కాదు. నేనంటే నీవు శరీరాన్ని అనుకుంటున్నావు. ఒకవేళ అదే గనక నిజమైతే మరి ఆ మార్పు చెందకుండా ఉండాలది. కానీ ఇక్కడ మార్పు చెందుతుంది, దానితో పాటు నశించిపోయి నశించిపోయి కాలగర్భంలో కలిసిపోతుంది, చివరికి ఈ మట్టిలో కలిసి బూడిదైపోతుంది. అంటే శరీరము ఒకవేళ నేనంటే శరీరము అన్న భావన నీకు కలిగి ఉంటే గాఢ నిద్రలో ఆ భావన ఎటుపోయింది? మరి గాఢ నిద్రలో నీకు శరీరంతో తాదాప్యము లేదు, ఆలోచనలతో తాదాప్యము లేదు, నీ యొక్క మనస్సుతో తాదాప్యము లేదు, నీ భార్య పిల్లలతో తాదాప్యము లేదు, వాళ్ళెవరూ నీకు గుర్తుకు రావట్లా. నువ్వు పూజించే ఆ భగవంతుడు, ఆ ఇష్టదైవము కూడా నీకు గుర్తుకు రావట్లేదు. అంటే వాళ్ళ గురించిన ఆలోచనలు లేవు అక్కడ నీకు. అందుకని నీకు అక్కడ సుఖంగా ఉన్నావు. ఎప్పుడైతే నీకు జాగృతావస్థలో నేనంటే దేహము అన్న భావన కలిగిందో, ఇక ఆ భావనని ఆధారం చేసుకుని, కేంద్రం చేసుకుని మిగతా ఆలోచనల యొక్క పరంపర కొనసాగుతూ ఉంటుంది. దా ఆ ఆలోచనలు స్మరిస్తూ నీవు దుఃఖిస్తూ ఉంటావు. దీనన్నిటికీ కారణము నేనంటే దేహము అన్న భావన. ఒకవేళ నేనే గనక దేహమైతే మరి గాఢ నిద్రలో కూడా ఆ భావన ఉండాలి అంటారు భగవాన్. మరి అక్కడ నీకు ఎటువంటి భావనలు లేవు, ఎటువంటి తలంపులు లేవు, ఎటువంటి సంకల్పాలు లేవు. కాబట్టి నువ్వు ఈ శరీరము నిలబడటానికి ఏ సాధన చేయాల్సిన అవసరము లేదు. ఈ శరీరము వచ్చి తన పని తను చేసుకుని వెళ్ళిపోతుంది. కాబట్టి దీనికోసం నీ విలువైన జీవితాన్ని వ్యర్థం చేసుకోవడం, మానవ జీవిత పరమార్థాన్ని సాధించటానికి వినియోగించకపోవటము తెలివైన పనేనా అంటారు శంకరులు. దీన్ని మనం మరువరాదు. ఈ శరీరము నేను కాదు, ఇది కేవలము నేను వాడుకునే పరికరము మాత్రమే. ఒక ముఖ్యమైన పని కోసం వినియోగించాల్సిన సాధనం మాత్రమే. కనుక దీన్ని తెలివిగా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. సత్య శోధనకై, పరమాత్మ ప్రాప్తికై వినియోగించాలి. అంతే తప్ప అశాశ్వతమైన శరీరాన్ని పోషించడమే మానవ జీవితం యొక్క పవిత్ర కర్తవ్యం కాదు. నిజంగా శరీరాభిమానమే మనకు బంధం అని గ్రహించి దీన్ని ప్రాణం ఉన్నంతకాలం ఎలా ఉపయోగించుకోవాలో, ఏమి సాధించుకోవాలో అనే విషయాన్ని నిరంతరం విచారణ చేసుకోవాలి, జీవిత పరమార్థాన్ని సాధించాలి అంటారు శంకరులు.
ఈ మానవ జన్మ వచ్చినప్పుడు బుద్ధి ఉంటుంది. దానికి ఒక బుద్ధికి ఒక సూక్ష్మత ఉంటుంది, అంటే వివేక విచక్షణ ఉంటుంది. దాన్ని సక్రమంగా వినియోగించుకోవాలి. అంటే బుద్ధిని భగవంతుని వైపుకు తిప్పాలి. అలా తిప్పకపోతే మానవ జీవితం వచ్చి కూడా సంపాదించుకోవడం, తినడం, నిద్రపోవడం, పిల్లలను కనడం, వారిని పోషించడం, కూడబెట్టడం, అనుభవించడం అనే కార్యాలలోనే మునిగిపోయి జంతువులలాగా జీవిస్తే జీవితం వ్యర్థమవుతుంది. ఫలితంగా ఆ మనిషి ఇంకా అనేక జన్మలు ఎత్తాల్సి వస్తుంది. అయినా ఆ మా మానవుడు ఇహంలో ఉన్న అల్ప విషయాల్లోనే ఆనందాన్ని వెతుక్కుంటూ దుఃఖాలతో కూడిన తాత్కాలిక సుఖాలనిచ్చే విషయ వస్తువుల్లోనే సుఖాన్ని వెతుక్కుంటూ నరక సదృశంగా ఉండే సంసార దుఃఖ సాగరంలోనే స్వర్గాన్ని వెతుక్కుంటూ అజ్ఞానంలోనే జీవితాన్ని గడుపుతున్నాడు. వీటన్నిటినీ మించిన శాశ్వత ఆనందం ఒకటి ఉన్నదని, అది తనలోనే ఉన్నదని, అది అసలు తన స్వరూపమేనని తెలుసుకోలేక అజ్ఞానంతో జీవితమంతా పరుగులు పెడుతున్నాడు. ఇలా పరుగులు పెట్టే మానవుడి జీవిత కాలం బాల్య, యవ్వన, వార్ధక్యాల్లో ఎలా వృధాగా గడిచిపోతుందో మనకి శంకరులు కూడా చెప్పారు. అంటే బాల్యంలో ఆటపాటల మీద ఆసక్తితో ఉంటాడు, యవ్వనంలో స్త్రీల పట్ల ఆసక్తి కలిగి ఉంటాడు, వృద్ధాప్య వృద్ధాప్యంలో చింతలతో ఆలోచనలతో సతమతమవుతూ ఉంటాడు. అంతే తప్ప పరమోత్కృష్టమైన మానవ జన్మ లభించిన ఆ పరమాత్మయందు ఆసక్తి చూపేవారెవరూ ఉండరు కదా అని చెప్తారు భ శంకరులు. కాబట్టి జీవితమంతా ఇలా గడిచిపోతుంటే ఇక జీవిత పరమార్థమైన మోక్షాన్ని అందుకోవడానికి కృషి చేసేదెప్పుడు, పరమాత్మను చేరుకునేదెప్పుడు? లౌకిక విషయాలకే పరిమితమైపోతే పారమార్థిక విషయాలకు చోటెక్కడా? మనిషిగా పుట్టినందుకు భగవంతుడు వివేకాన్ని ఇచ్చినందుకు సాధించవలసింది ఇదేనా? కానే కాదు. బుద్ధిని పరమాత్మ వైపునకు మళ్లించి ఆయనపై ప్రేమానురాగాలు చూపించి ఆయనను స్మరిస్తూ కడకు ఆయన్ని అందుకోవడమే మానవ జీవిత పరమార్థం. అందుకే మానవ జన్మ లభించింది. పరమాత్మను అందుకుంటున్నామంటే దుఃఖాలతో బాధలతో కూడిన ఈ సంసార జనన మరణ చక్రం నుండి తప్పించుకొని మనను మనం ఉద్ధరించుకోవటం అన్నమాట. అదే భగవాన్ కూడా చెప్తారు, the only purpose of the present birth is to turn within and realize the truth. నీది నువ్వు పుట్టింది ఎందుకో అంటే నీ యొక్క నువ్వు ఆ మనస్సుని అంతర్ముఖం చేసి నువ్వెవరువో తెలుసుకోవటమే. అదే ఇది జీవిత లక్ష్యం.
నీ గురించిన సత్యాన్ని పరిశీలించటం అవశ్యం చెయ్యాలి. దానిని లక్ష్యంగా పెట్టుకొని దాని గురించి సావధానంగా హృదయంలో ఎరుక కలిగి ఉండాలి అంటారు భగవాన్. తన గురించి ఎరుక నిశ్చలము, నిర్మలము, మనోవ్యాకులతన నుండి విముక్తము అయిన చైతన్యానికే కలుగుతుంది. హృదయంలో ఎప్పుడూ రూపరహితంగా ప్రకాశించేదే ఆత్మ అని తెలుసుకో. అదే నీవు. ఏది ఉన్నది లేదు అనుకోకుండా, దేని గురించి ఆలోచించకుండా నిశ్చలంగా ఉండటం వల్ల కలిగే ఎరుక అదే, అదొక్కటే సత్యము అంటారు భగవాన్. శంకర్లు కూడా అదే చెప్తారు, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అంటారు. అంటే ఆలోచనలు లేని మనస్సే ఆత్మ అని తెలుసుకో. మానవుడు వదలాల్సింది లౌకిక విషయాల పట్ల ఆసక్తిని. ఇతరులు ఎంత దుర్మార్గులుగా కనిపించినా వారిని ద్వేషింపరాదు. రాగద్వేషములు రెండు విడవవలసిందే. ప్రపంచ విషయములయందు మనస్సుని ఎక్కువగా ప్రసరింపచేయరాదు. వీలైనంత వరకు ఇతరుల వ్యవహారంలో ప్రవేశించరాదు అన్నారు భగవాన్ రమణులు. ఈ ప్రపంచము కుక్కతోక వంకర లాంటిది. అందుకే ప్రపంచం జోలికి నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రపంచము ఆ సృష్టించిన ఆ ప్రపంచాన్ని సృష్టించిన ఆ భగవంతుడు చూసుకుంటాడు ఆ ప్రపంచం గురించి, నీకెందుకు అంటారు భగవాన్. నీవు నడవాల్సింది సత్సంగం వైపు, అంటే సత్యంతో సాంగత్యం వైపు నీ పయనం ఉండాలి. కాబట్టి నీవు ఆ నీ శరీరంలో ఆ శక్తి ఉన్నప్పుడే, ఆ శరీరము ఆ నిలబడినప్పుడే, శరీరము ఉండగానే ఈ యొక్క దేహాత్మబుద్ధిలో నుంచి విడుదల పొందాలి. వయస్సు మళ్ళీపోతే కామ వికారాలుండవు. నీరంతా ఇంకిపోయిన తర్వాత సరస్సు ఉండదు. డబ్బు పోయిన తర్వాత ఆశ్రితులు ఉండరు. అలాగే ఆత్మజ్ఞానం తెలిసి అజ్ఞానం తొలగిపోతే ఇక ఈ జనన మరణ రూప సంసారం అనేది ఉండదు. అందుకే లౌకిక విషయాల పట్ల ఆసక్తి వదిలి సత్సాంగత్యంతో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందాలని ఆదిశంకరులు చెప్తున్నారు. మనిషి జనన మరణ రూప సంసార చక్రంలో ఇరుక్కుపోయి ఉన్నాడు. ఇక్కడ ఏవేవో కర్మలు చేయడం, కర్మ ఫలాలు వాసనలు కూడబెట్టుకోవడం, వాటిని అనుభవించటానికి మళ్ళీ జన్మలెత్తడం, ఆ జన్మల్లో మళ్ళీ కర్మలు చేయడం, ఇలా కర్మ జన్మ జన్మ కర్మ అనే చక్రబంధంలో ఇరుక్కుపోతున్నాడు. ఇలా ఇరుక్కుపోయి సంపాదించడం, కూడబెట్టడం, అనుభవించటం, ఆనందించడం, దుఃఖపడటం, అనే పనుల్లో నిమగ్నమై వాటి కోసమే జీవితాన్ని వినియోగిస్తూ మానవ జీవిత పరమ లక్ష్యాన్ని మర్చిపోతున్నాడు. దీనంతటికీ కారణం అజ్ఞానమే. నేనంటే దేహము అన్న భావన కలిగి ఉండటమే. అదే శవబుద్ధి, అదే జీవ లక్షణాలు, అదే అహంభావము. అవి వచ్చి పడ్డాయి కాబట్టి దాన్ని నువ్వు తొలగించుకోవాలి. ఇక్కడ నువ్వు చేయవలసిందల్లా ఆ అడ్డంకులను తొలగించుకుంటమే. నీవు ఆత్మని గురించి విచారణ చేయాల్సిన అవసరము లేదు, ఆత్మని గురించి చింతించాల్సిన అవసరము లేదు. అది జ్ఞాన వృత్తి చేత తనకు తానుగా నేనున్నాను నేనున్నాను అంటూ తనకు తానుగా రమిస్తూ ఉన్నది. అది నీవై ఉన్నావు. కాబట్టి ఇక్కడ నీవు తొలగించుకోవాల్సింది నీ మనస్సులో ఉన్న గొడవలనే. దీనంతటికీ కారణం అజ్ఞానమే. దానివల్లనే మనస్సుని పరమాత్మ వైపునికి తిప్పలేడు, సాధన సాగించలేడు, పరమ లక్ష్యాన్ని అందుకోలేడు. మరి ఎలా ఈ సంసార లంపటం నుంచి బయటపడి పరమ లక్ష్యమైన మోక్షాన్ని ఎలా సాధించగలడు అంటే, మనం ఈ సంసారంలో ఇరుక్కుపోవటానికి కారణమేదో తెలుసుకొని దాన్ని తొలగిస్తే సరి. వయసుతో పాటే కామం ఎలా పోతుందో, డబ్బు పోగానే బంధువులు ఎలా వెళ్ళిపోతారో, అలాగే సంసార లంపటానికి కారణము పోతే ఆ లంపటం కూడా పోతుంది. దీనికి కారణం అజ్ఞానము. దాన్ని పారద్రోలాలంటే ఆత్మజ్ఞానం, తత్వజ్ఞానం అవసరము అన్నారు ఆదిశంకరులు. నిజంగా ఉన్నది పరమాత్మ ఒక్కటేనని తెలుసుకోవడమే ఆత్మజ్ఞానం. ఉన్నది పరమాత్మే అని తెలియని అజ్ఞానం వల్ల మనకు పరమాత్మ కాకుండా ఆయన స్థానంలో ప్రపంచం కనిపిస్తుంది. పరమాత్మ పరిపూర్ణం, ఆనంద స్వరూపము. ప్రపంచమేమో అపరిపూర్ణము, దుఃఖమయం. ఈ విషయం తెలిసి అజ్ఞానం తొలగిపోతేనే సంసార దుఃఖం తొలగిపోయేది, ఆనందం కలిగేది. కాబట్టి ఈ అజ్ఞానము నీవు ఎంత విచారణ చేసినా, నీవు ఏ జ్ఞాన మార్గాన్ని ఎంచుకున్నా, ఏ యోగ మార్గాన్ని ఎంచుకున్నా నీవు నిశ్చల స్థితికి నువ్వు తీసుకురాగలవు తప్ప అజ్ఞానాన్ని నీవు దానంతటా అదిగా తొలగించుకునే సామర్థ్యము ఈ మనస్సుకు లేదు. అంటే ఈ మనస్సుకు తన మూలంలో ఉండే సామర్థ్యము దీనికి లేదు. ఎందుకంటే ఇది ఉనికి లేనిది. అసలు ఈ మనస్సు అసలు పుట్టనే లేదు. ఆది నుంచి ఈ అహంకారము తృణీకరించబడ్డది అన్నారు భగవాన్. అసలు అహంకారము పుట్టనే లేదు అన్నారు. కాబట్టి లేని అహంకారంతో ఉన్న సద్వస్తువును నీవు తెలుసుకోలేవు. కాబట్టి ఇక్కడ నీవు చేయవలసిందల్లా ఆ యొక్క ఉచ్చతర శక్తికి, ఆ యొక్క పరమాత్ముడికి సర్వస్వ శరణాగతి వేడినప్పుడు ఆ యొక్క పరమాత్ముని యొక్క అనుగ్రహంతో ఆత్మ తనకు తానుగా వ్యక్తమవుతుంది. ఎవరికి వ్యక్తమవుతుంది? ఆత్మ అనుభవం కేవలం ఆత్మకే. ఆత్మ వ్యక్తమైనప్పుడు ఈ జీవుడు ఉండడు. ఈ అహంకారము, ఈ అహంభావము, ఈ జీవ లక్షణాలు తొలగిపోతాయి. అదే భగవాన్ అంటారు, ఉన్నది ఉన్నట్లుగా నీ స్వరూపంగా వ్యక్తమవుతుంది, లేనిది లేనట్లుగా మాయమైపోతుంది అంటారు. అంటే ఎప్పుడైతే ఆ మేఘాలు, ఆ యొక్క గాలి పవనాలు వీచినప్పుడు ఆ మేఘాలు తొలగిపోయాయో అక్కడ అంతకు ముందే ఉన్న సూర్యుని సూర్యుడు నీకు దర్శనమిస్తాడు. అలాగే ఇక్కడ కూడా ఆ జ్ఞానమనే గాలి వీచినప్పుడు, అజ్ఞానమనే మేఘాలు తొలగినప్పుడు అక్కడ అంతకుముందే స్వయం ప్రకాశమైన ఆ జ్ఞాన భాస్కరుడు నీ స్వరూపంగా వ్యక్తమవుతాడు. ఈ అజ్ఞానము తొలగిపోతేనే నీవు ఈ సంసార దుఃఖము తొలగిపోతుంది. అదే భగవాన్ అంటారు, అహంకారము గనక జనిస్తే సకలము జనిస్తుంది, ఈ అహంకారము గనక అణిగిపోతే సకలము అణిగిపోతుంది. కాబట్టి ఆత్మ ప్రకాశంలో అజ్ఞానానికి తావులేదు. సూర్యుని యొక్క ప్రకాశంలో చీకటి లేనట్టు ఆత్మ ప్రకాశంలో అజ్ఞానానికి తావులేదు, అవిద్యకి చోటు లేదు. ఆత్మ తనకు తానుగా వ్యక్తమైనప్పుడు ఇక అక్కడ జీవభావన ఉండదు, జీవ లక్షణాలు తొలగిపోతాయి. ఈ అహంభావం ఏదైతే ఉందో, నేనంటే దేహము అన్న తలంపు, ఆ మూల తలంపులోంచి నీవు విడుదల పొందుతావు. ఎప్పుడైతే ఆ మూల తలంపులోంచి నీవు విడుదల పొందుతావు, ఇక అక్కడ మిగిలి ప్రకాశించేది ఆత్మే. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.